శ్రీమాత్రే నమః. అందరూ నమస్కారం అండి. ఈరోజు మనము ధనుస్సు రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాము. ధనుసు రాశి వారికి జూలై ఇరవై నాలుగు అనగా గురువారం నాడు వీరి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాం. అయితే ధనుసు రాశి వారు ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారు, దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలితాల ప్రకారము మీకు ఏ విధంగా ఉండబోతుందో తప్పకుండా తెలుసుకుందాము. మరి అంతకన్నా ముందుగా ప్రతి ఒక్కరికి కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుందండి. సమస్యలు ఎవరంటే ఉండరు కదా. అంటే ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారము, ప్రేమించి మోసపోవటము, నాగదోషము, సంతానం లేకపోవటము, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం నిలకడ లేకపోవటము, రాజకీయము, కోర్టు సమస్యలు, మీ మీద చెడు ప్రయోగాలు చేయటము, ఇలా ప్రతి ఒక్కరికి కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుంది. అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి మన గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ కాళీమాత ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. మన గురువు గారి పేరు వచ్చి శివరామదాస్ స్వామి అండి. మీరు సంప్రదించాల్సిన phone number nine seven six four six three double nine six seven. చాలా నమ్మకమైన గురువుగారండి. ఈ గురువుగారి ద్వారా ఎంతోమంది లబ్ధి పొందారు. స్త్రీ పురుష వశీకరణము మన గురుగారి ప్రత్యేకత అండి. ఎటువంటి సమస్యలకైనా మన గురువుగారి దగ్గర పరిష్కారం కలదు. ఒక్కసారి ప్రయత్నించి చూడండి, హండ్రెడ్ పర్సెంట్ గంటలో పరిష్కారం చూపిస్తారండి. ఇక వివరాలకు వస్తే కనుక ముందుగా ఈ రాశి వారికి రేపటి రోజున డబ్బు అనేది మీ చేతి నిండా రాబోతుంది. రేపటి రోజున మీరు ఊహించినటువంటి డబ్బు అనేది మీకు ఎక్కువ రావటం అయితే మీ రోజు మీరే చూస్తారనమాట. మరి ముఖ్యంగా రేపటి రోజున మీకు ఏ విధంగా పొదుపు చేసుకుందామని అనుకున్నా కూడా పొదుపుకు ఏమాత్రం కూడా ఉండకుండా చాలా ఖర్చులు అనేవి అనుకోని ఖర్చులు వచ్చి పడే అవకాశం కూడా ఉంటుందన్నమాట. అంటే ఏదైనా అనారోగ్య సమస్యలు అవ్వచ్చు, లేకపోతే ఏదైనా ఫంక్షన్ అవ్వచ్చు, ఇట్లా ఏదో ఒకటి అనుకోని ఖర్చులు ఎదురయ్యే అవకాశం అనేది ఉంటుంది. అనుకోని ప్రయాణాలు చేసే అవకాశం కూడా ఉంటుందన్నమాట. అయితే రూపాయి ఖర్చు అయినప్పుడు కూడా మీరు సంతోషంగా ఉండే అవకాశం అనేది ఉంది. అలాగని రేపటి రోజున అసలు మీకేం జరగబోతుందంటే వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. ఇక ఈ ధనుసు రాశి వారికి ఎలా ఉంటుంది అంటే వరకు రేపటి రోజున వీళ్ళకు నుండుకుండా మనస్తత్వం లాంటి వాళ్ళండి. ఏదైనా సరే ఎవరికైనా పెట్టే మనసు పెట్టే చెయ్యి, ఎదుటివారిలో మంచి చెడు అర్థం చేసుకునేటువంటి మనసు ఉంటుందన్నమాట. కాకపోతే ఎదుటివారికి మాత్రము వీరు ఎలా కనిపిస్తారంటే చాలా కఠినంగా గంభీరంగా కనిపిస్తూ ఉంటారు. అలాగా దానివల్ల కొంచెం ఇబ్బంది వచ్చిన అవకాశం కూడా ఉంది. నలుగురి చేత మాటలు పడే అవకాశం కూడా ఉందన్నమాట. అయితే ఆ భగవంతుడి యొక్క దయ వల్ల, వీరి యొక్క మంచితనం వల్ల అనుకోవచ్చు, వీరికి లక్ష్మీదేవి అనుగ్రహం అనేది ఎప్పుడూ ఉంటుందండి. ఎంతమంది ఎన్ని ప్రయత్నాలు చేసినప్పుడు కూడా ఎవరు కూడా వీరి అదృష్టాన్ని ఏం చేయలేరనమాట. అంటే సమస్యలు అన్న తర్వాత మానవుడు సహజం కదండి. అలాగే ఈ ధనుసు రాశి వారికి కూడా కొన్ని అనుకోని సమస్యలు, కొన్ని అనుకోని మాటలు, కొన్ని అనుకోని నిందలు ఇలాంటివన్నీ కూడా వస్తూ ఉంటాయి. కానీ అవి ఎక్కువ కాలం అయితే వీరి దగ్గర ఉండవండి. ఏంటంటే ఈ మధ్య చేయాలనుకున్నటువంటి పనులు కూడా పూర్తిగా పెండింగ్లో పడిపోతున్నాయి. అంటే చేద్దామని చెప్పేసి అనుకుంటూ ఉంటారు, కానీ వీరికి ఏంటంటే ఏదో ఒకటి సమస్యలు అంటే ఇంట్లో బంధువులు వచ్చి ఉండడం వల్ల కానివ్వండి, లేకపోతే ఏదైనా ఎక్కడికన్నా వెళ్ళే అవకాశాలు, ఇలాంటి వాటి వల్ల అనారోగ్యము ఇలాంటి వాటి వల్ల కొన్ని పనులన్నీ పెండింగ్లో పడిపోతున్నాయి. కానీ తర్వాత అయితే మాత్రము నూతన ఉత్సాహంతో పనులన్నీ కూడా పూర్తి చేస్తారండి. ఎందుకంటే ఒక్కోసారి గ్రహాల అనుకూలత అనేది సరిగ్గా లేనప్పుడు జీవితంలో ఊహించిన సమస్యలు ఎదురయ్యే అవకాశం అనేది ఉంటుందన్నమాట. ఒక్కోసారి మన ప్రమేయం లేకుండా మన జీవితంలో కొంత నష్టపోవాల్సిన పరిస్థితులు అనేవి వస్తుంటాయి. అలాగా దీని అంతటి కారణం ఏంటంటే వీరి యొక్క అతి ఆలోచన అని చెప్పుకోవచ్చు. అంటే వీరి మనస్తత్వం ఎలా ఉంటుందంటే ఏదైనా సరే అది ప్రేమ వచ్చినా తట్టుకోలేం, కోపం వచ్చినా తట్టుకోలేం, బాధ వచ్చినా తట్టుకోలేం, ఇలా ఉంటుందన్నమాట. అలాగే ఈ రాశి వారికి ఏంటంటే రేపటి రోజు వచ్చినప్పటికీ ఏదైనా ప్రయాణాలు చేసే అవకాశాలు పుష్కలంగా కనిపిస్తున్నాయి. కానీ వీరికి సమస్యలు వస్తున్నప్పుడు కూడా వీరేంటంటే చాలా వరకు కూడా జీవిత విలువ తెలుసుకున్నారు కాబట్టి, అంటే ఉన్న నాలుగు రోజులైనా సరే సంతోషంగా బతకాలి, సంతోషంగా ఉండాలి, ఎక్కువగా మనసుకు తీసుకోకూడదని, ఎక్కువగా బాధపడకూడదని చెప్పి కుటుంబంతో గడపడము, పిల్లలతో గడపడము, భర్తతో ప్రేమగా మాట్లాడము లేదా భార్యతో ప్రేమగా మాట్లాడము, ఇలా చాలా వరకు కూడా సంతోషంగా ఉంటా అని చెప్పుకోవచ్చు. జీవితంలో ఎప్పుడైనా సరే ఒకటి కావాలనుకున్నప్పుడు ఒకటి వదులుకోవాలి. అలాగా డబ్బు కన్నా విలువైంది ఏంటంటే సంతోషం అని చెప్తూ ఉంటారు ఈ రాశి వాళ్ళు. మనిషికి ఎప్పుడైనా ఒక అనారోగ్యం వచ్చిందనుకోండి, ఎన్ని డబ్బులున్నా కూడా సుఖం అనేది ఉండదన్నమాట. కాబట్టి ఒక్కోసారి గ్రహాల అనుకూలత అనేది లేకపోవడం వల్ల అతి ఆలోచనలు చేసే అవకాశం అనేది ఉంటుంది. ఒక్కోసారి తెలియక చాలా వరకు కూడా చిన్నపిల్లలాగా ఆలోచించాల్సిన పరిస్థితి అనేది వస్తూ ఉంటుంది. దానివల్ల అనారోగ్య పరిస్థితులు కూడా వస్తాయి. కాబట్టి ఏది కూడా అతిగా ఆలోచించకండి. జీవితంలో ఏదైనా సరే భగవంతుడు ఎలా రాసి పెట్టుంటే అలా జరుగుతుంది. భగవంతుణ్ణి నమ్ముకోవాలి. మీకు లక్ష్మీదేవి ఆరాధన బాగా కలిసి వస్తుందండి. అలాగే కాస్తంత సోమవారం రోజు శివాలయానికి వెళ్ళడము, ఇంట్లో కూడా శివుడికి పూజ చేసుకోవడము, శివుడి దగ్గర మారేడు దళము దీపం వెలిగించడము, ఇంట్లో లక్ష్మీదేవి దగ్గర కూడా దీపం వెలిగించడము, ఆవు నెయ్యితోటి ఇలాంటివి చేస్తే పసుపు రంగు ఒత్తులేసి ఆవు నెయ్యి దీపం వెలిగించడం వల్ల ఇలాంటివి మీకు బాగా కలిసి వస్తాయి. మీకు మనశ్శాంతిని, తృప్తిని పెంచుతాయి. అయితే రేపటి రోజు వచ్చినప్పటికి మీరు బాగా బిజీగా ఉంటారు. ఎందుకంటే కాస్త ప్రశాంతంగా ఫ్రీగా ఉంటారని చెప్పుకోవచ్చు. ఒకరోజు కాస్త బిజీగా ఉన్నప్పుడు కూడా ఎక్కువ శాతం ఫ్రీగా ఉంటారని చెప్పుకోవచ్చు. అంటే వీరికి గత కొంతకాలంగా ఆరోగ్యం అనేది సహకరించకపోవడంతో ప్రశాంతంగా నిద్రపోవడము, టైంకి తినడము ఇలాంటివి ఆరోగ్యం మీద ప్రత్యేకమైన దృష్టి పెడుతున్నారనమాట. కాబట్టి కొన్ని పెండింగ్ పనులు ఆగిపోయినా కూడా వాటి వల్ల ఇబ్బంది పడాల్సిన పని అయితే లేదండి. రావాల్సిన డబ్బులు అంటే వీరికి చేసిన దానికి వారికి మాత్రం డబ్బు చేతికి అందుతుంది. వీరేంటంటే అది చాలు అనుకుంటున్నారు. అంటే జీవితంలో ఏంటంటే డబ్బు కన్నా విలువైంది ఏంటంటే తృప్తి, మనశ్శాంతి, ఆరోగ్యం అనమాట. ఆ జీవిత సత్యాన్ని మీరు తెలుసుకున్నారు కాబట్టి మీకు ఇంకా తిరుగు ఉండదని చెప్పుకోవచ్చు. అలాగే మీరేంటంటే కాస్త గోవుకు ఆహారంగా పచ్చిగడ్డిని తినిపించడము, కాస్త అరటి పండ్లు తినిపించడము, నానబెట్టిన శనగలు తినిపించడము, ఇలా గోశాల కానీ గోవులకు కానీ ఉంటే వాటికి ఏదైనా ఆహార రూపంలో అందించండి. అలా చేయటం వల్ల మీకు ఉన్నటువంటి కర్మలు, దోషాలు, పితృశాపాలు తొలగిపోయే అవకాశం అనేది పుష్కలంగా ఉంది. అలాగే భోజనం చేసేటప్పుడు కూడా తొలి ముద్ద అన్నము కాకి పెట్టడం వల్ల పితృదేవతల యొక్క ఆశీర్వాదాలు మీకు ఉంటాయని చెప్పుకోవచ్చు. అలాగే రేపటి రోజున మీరు పని ఒత్తిడి వల్ల కాస్త పళ్ళు ఆపుకొని ప్రశాంతంగా సరదాకైనా వాళ్ళతో మాట్లాడి సంతోషపడే అవకాశం అనేది చాలా వరకు ఉందండి. అలాగే మీరు ఏంటంటే కష్టం ఉంటుందండి. కష్టం ఉన్నప్పుడు కూడా పెద్దగా మనసుకు తీసుకోవట్లే అని చెప్పుకోవచ్చు. అయితే చేసే పని ఉంటుంది, చేతి నిండా పని అయితే ఉంటుంది. కానీ పనికి తగ్గ డబ్బు కూడా చేతికి అందుతుంది. కాకపోతే పనులు ఈ మధ్య వారికి వాయిదాలు అయితే పడుతున్నాయి. వీరి మనసు ఏంటంటే కొంచెం ప్రశాంతంగా ఉండే వైపు ఎక్కువగా ఉంటుందన్నమాట. ఇంకా మీరు ఆరోగ్యం మీద దృష్టి పెడుతుందని చెప్పుకోవచ్చు. ఇంకా మీరేంటంటే మంచి ఆరోగ్యం కొరకు ధ్యానము, నిద్రపోవటము, అలాగే సమయానికి తిండి, సమయానికి నిద్ర ఇలాంటివన్నీ కూడా మీకు బాగా ఉపయోగపడతాయని చెప్పుకోవచ్చు. భార్యాభర్తల మధ్య కూడా అన్యోన్యత పెరుగుతుందండి. గతంతో పోల్చుకుంటే చాలా వరకు కూడా అన్యోన్యంగా ఉంటారు. ఒకరినొకరు అర్థం చేసుకుంటా అని చెప్పుకోవచ్చు. జీవితంలో ముందుకు వెళ్ళే అవకాశం అనేది ఉందండి. ప్రేమికులు కూడా అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగాల కోసం ఎవరైతే ఎదురు చూస్తారో వారికి ఉద్యోగ అవకాశాలు అయితే ఖచ్చితంగా గవర్నమెంట్ జాబుల కోసము ఎదురు చూసే వాళ్ళకి గవర్నమెంట్ ఉద్యోగాలు వస్తాయి. అలాగే డబ్బు చేతికి అందుతుంది. ఎవరైనా ఇవ్వాల్సిన వాళ్ళు కూడా వీరికి ధనం చేతికి ఇస్తారని చెప్పుకోవచ్చు. అలా చాలా వరకు కూడా రేపటి రోజున కాస్త సమస్యలు ఉన్నప్పుడు కూడా మీ అదృష్టం వల్ల అది పట్టించుకోవట్లేదు. అలాంటివన్నీ కూడా ఎట్లా వచ్చాయో అలాగే వెళ్ళిపోతాయి అన్నమాట. మనిషిని ఎప్పుడైనా సరే భయపడినప్పుడు ఏవైనా భయపెట్టగలుగుతాయి. కాబట్టి ఏదైనా సరే భయపడకుండా ఏదైతే జరిగిందని చెప్పేసి తామరాకు మీద నీటి బుడగలాగా ఉండాలి. ప్రేమికులతో అనుకూలంగా ఉండండి. ప్రేమించే వారితో, నచ్చిన వ్యక్తితో కాస్త ఫోన్లో మాట్లాడి సంతోషపడుతూ ఉండండి. అలాగే వీరేంటంటే ఒక్కోసారి కొన్ని పనులు ఏంటంటే వీరికి వ్యతిరేక స్థాయిలో ఉంటాయి. కొంతమంది మనుషులు ఏంటంటే వీరి నష్టాలు పెట్టాలని చెప్పి చూస్తూ ఉంటున్నారు. కాబట్టి ఏదైనా సరే మనుషులతోటి ఎక్కువగా అతి చనువుగా ఉండకండి. అంటే మీరు చిన్నపిల్లలాగా ఎక్కువగా అతిగా ప్రేమిస్తుంటారు, అతిగా ద్వేషిస్తుంటారన్నమాట. అలా కాకుండా మీరు బ్యాలెన్స్ ఉండగలిగినప్పుడు మీకు అంతా మంచి జరుగుతుంది. భగవంతుడి యొక్క ఆశీర్వాదం వల్ల మీకు దైవాశీస్సులు పుష్కలంగా ఉంటాయండి. కుటుంబ విషయంలో చాలా వరకు కూడా తృప్తిగా ఉండే అవకాశం అనేది మీకుంది. నచ్చిన ఆహారాన్ని వండించుకొని మరి ఇంట్లో తినడానికి ఇష్టపడుతూ ఉంటారు. ఈ రాశి వారికి అసలు రాజీ పడరండి. వారికి ఏది కావాలనుకుంటే అది తెచ్చుకొని తినగలుగుతారు. అలాగా తృప్తిగా ఉంటారని చెప్పుకోవచ్చు. అంటే వీరికి ఆర్థిక పరిస్థితులు కూడా మెరుగుపడతాయన్నమాట. బిడ్డల విషయంలో సంతోషంగా ఉంటారు. అలాగే భార్యాభర్తల మధ్య కూడా చిన్న చిన్న లావాదేవీలు ఉన్నా కూడా అవన్నీ కూడా తొలగిపోయి ఒకే మాట అన్నట్టుగా కుటుంబంతో అన్యోన్యంగా ఉండే అవకాశం అనేది పుష్కలంగా ఉంది. అత్తమామలతో సంతోషంగా అంటే అర్థం చేసుకొని వాళ్ళు కూడా బిడ్డల్లాగా చూసుకునే అవకాశం అనేది ఉంటుందని చెప్పుకోవచ్చు. అంటే ఒక మంచి అభిప్రాయం అనేది ఏర్పడుతుందన్నమాట. ఈ రాశి వారికి ఉన్నటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మంచిగా చదివే అవకాశాలు ఉన్నాయి. పోటీ పరీక్షల్లో మంచిగా రాణించగలుగుతారు. చదువు మీద బాగా శ్రద్ధతో ఉంటారండి. ఏదైనా సరే ఒక్కసారి చూడగానే వెంటనే పట్టేసి టాలెంట్ అనేది వీరి దగ్గర ఉంటుందన్నమాట. అలాగే కొత్తవి కూడా కనిపెట్టగలుగుతారు. తల్లిదండ్రులు వారి విషయంలో ఏంటంటే పిల్లల కోసం కష్టపడాలి, వారిని ఉన్నత స్థాయిలోకి తీసుకురావాలని చెప్పి తల్లిదండ్రులు కూడా చాలా కష్టపడుతూ ఉంటారు. కాకపోతే ఒక్కోసారి బిడ్డల విషయంలో వీరికి మనశ్శాంతి అనేది ఉండదండి. పిల్లలు ఏంటంటే కాస్త ఎదురు తిరిగి మాట్లాడడం వల్ల కొంచెం బాధపడుతూ ఉంటారు. కాకపోతే ఏంటంటే పిల్లలది ఏముందిలే అంటే ఎవరి జీవితాలు వారికి అవుతాయి. కాబట్టి భాగస్వామి అనేవారు అర్థం చేసుకుంటే పిల్లలది పెద్ద విషయం కాదండి.
అలాగా ఒక్కొక్కసారి ఏంటంటే బిడ్డల విషయంలో కొంచెం బాధపడుతూ ఉంటారు, అది కూడా పోతూ ఉంది. ఎందుకంటే వాళ్ళు కూడా అర్థం చేసుకుంటారు, మీకు గౌరవం ఇస్తారు. అలాగే మీ మాట తీరులో కూడా కొంచెం మార్పులు చేర్పులు తీసుకోగలిగితే ఇలాంటి బాధ అనేది మీకు ఉండదని చెప్పుకోవచ్చు అనమాట. మీరేంటంటే కాస్త నలుపు రంగు బట్టలు ఎక్కువగా వేసుకోకండి. ఈ రాశి వారికి నలుపు రంగు అస్సలు పనికిరాదండి. అలాగే మీరు శనిదేవుని ఆలయానికి వెళ్ళి కాస్త నవగ్రహాల దగ్గర, కొన్ని శనీశ్వరుడి దగ్గర నువ్వుల నూనె దీప దీపం వెలిగించరండి. శనిగ్రహాల చుట్టూ ప్రదక్షిణలు చేయండి. ఏదైనా అంటే పంతులకు ఏదైనా పేదవారికి మినుములు దానం ఇవ్వండి. కాస్తంత చెప్పులు కానీ ఏవైనా గొడుగులు కానీ ఏమైనా తినే ఆహార పదార్థాలు ఇలాంటివి అన్నీ దానంగా ఇస్తూ ఉండండి. అలాగే కాస్త దేవాలయంలో కూడా ఏంటంటే భక్తులకు ప్రసాదంగా నిమ్మకాయ పులిహోర లాంటివి పంచుతూ ఉండండి. ఇలాంటివి చేయటం వల్ల మీకు బాగా కలిసి వచ్చే అవకాశం అనేది ఉంటుందన్నమాట. శనివారం పూట వెంకటేశ్వర స్వామికి తులసి మాలను సమర్పించడము, అలాగే ఆంజనేయ స్వామిని ఆరాధించుకోవడము, ఇలాంటి వాటి వల్ల మీకు మానసిక ప్రశాంతత అనేది మెరుగుతుందని చెప్పుకోవచ్చు. రేపటి రోజు వచ్చినప్పటికీ చిన్న చితక సమస్యలు ఉన్నప్పుడు కూడా అవన్నీ కూడా మీకు సరిదూగుతాయి. వాటి గురించి మీకు ఆలోచించాల్సిన పని అయితే లేదండి. డబ్బు అనేది ఖచ్చితంగా మీ చేతికి పుష్కలంగా అయితే రేపటి రోజున అందబోతుంది. మీరు జీవితంలో ఏదైతే కలలు కంటారో ఆ కలల కన్నా సామ్రాజ్యానికి మీరు ముందే చేరే అవకాశం అనేది ఉంటుంది. మీరు తృప్తిగా బ్రతికే అవకాశం అనేది ఉందన్నమాట. ఎందుకంటే మనిషికి ఎన్ని కోట్లున్నా సరే తృప్తి అనేది లేనప్పుడు వాళ్ళు చాలా దురదృష్టవంతులని చెప్పుకోవచ్చు. కానీ మీరు ఆ తృప్తి అనేది వెతుక్కోగలుగుతారు, ఆ జీవిత సత్యాన్ని తీసుకోగలుగుతారు. కాబట్టి మీకు తిరుగు అనేది ఉండదని చెప్పుకోవాలండి. ఈ కార్యక్రమం మీకు అనుకూలంగా ఉంటుంది. చిన్న చిన్న సమస్యలు వచ్చినప్పుడు కూడా వాటి గురించి మీరు ఆలోచించవద్దు. అంతా మంచి జరుగుతాయి. దైవారాధన చేసుకుంటూ ఉండండి. ఇలాంటి వాటి వల్ల మీకు ఇంకా బాగుంటుందండి. అర్థమైందండి? మరి రేపటి రోజున ధనుసు రాశి వారి జాతక ఫలితాలు తిరిగి రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.